దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం. ఒక స్థానంలో మనం తమలపాకులు ఒక్కలు పెడుతుందా అమ్మ? ఇక్కడ ఉన్నాయిలేమ్మా. కలసం నీళ్లు తీసుకొని ఇప్పుడు కొట్టిన టెంకాయ చిప్పల మీద ఇక్కడ పెట్టిన ఈ తాంబూలం పండ్ల మీద చల్లేసేయండి, ఈ అరటిపండు మీద చల్లేసేయండి. శ్రీ రమా సత్యనారాయణ స్వామినే నమః. నారికేళ పూర్ణఫల నైవేద్యం చూపించండి చేతుడి. నారికేళ పూర్ణఫల నైవేద్యం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. కర్పూరం వెలిగించండి. కర్పూర నీరాజనం. కర్పూరం వెలిగించండి. కర్పూర నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి మదవ్యోసాని ఏకదా బ్రహ్మణోపహరతి ఏకద వియమాన ఆయుస్తేజో దదాతి. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీ రమా సత్యనారాయణ స్వామినే నమః. దివ్య మంగళహారతిక్యం సమర్పయామి. హారతి చూపించి అందరూ హారతి తీసుకోండి. ఉత్తర నీరాజనం. ఇక్కడ ఏం చెప్తున్నాడు స్వామి అంటే రెండో కథలో నారద మునీంద్రుడు మళ్ళీ అడుగుతూ ఉన్నాడు, ఓ స్వామి, ఈ వ్రతాన్ని ఎవరైనా పూర్వం చేసి ఉన్నారా? వాళ్ళు ఏ విధంగా ఫలితం పొంది ఉన్నారు స్వామి, చెప్పండి వింటాను అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి చెప్తూ ఉన్నాడు, ఓ ఈ నారద, ఈ వ్రతాన్ని పూర్వము ఒక పేద వృద్ధ బ్రాహ్మణుడు కట్ల కొట్టుకునేవాడు కూడా ఈ వ్రతాన్ని చేసి సకల శుభాలు పొందినారయ్యా నారద అని చెప్తూ ఉన్నాడు. అది ఎట్లయ్యా స్వామి అంటే, పూర్వకాలంలో ఒకానొక పట్టణమున ఒక పేద వృద్ధ బ్రాహ్మణుడు ఉంటాడు. ఆయనకు సంతానం కూడా బాగా దండిగా ఉంటుంది. భుజాన సంచి వేసుకొని ఇంటింటికి వెళ్ళి భిక్షాటనం చేసుకుంటూ తన సంసారాన్ని గడుపుకుంటూ ఉంటాడు ఆ పేద వృద్ధ బ్రాహ్మణుడు. సరే, యథాప్రకారం ఒకానొక రోజు భిక్షాటనం కోసము సంచి వేసుకొని బయలుదేరిపోతాడు. పోతే ఆ రోజు ఆయన కర్మేమిటో కానీ ఒక్క ఇంట్లో కూడా ఒక్క తల్లి కూడా ఒక పిడికెడు బియ్యం కానీ ఒక రూపాయి దక్షిణ కానీ వేసిన పాపాన ఓరు ఎవరు కూడా లేదు లేదనే చెప్తారు.
సరే, ముసలివాడు కాబట్టి ముందుకు వెళదామంటే మోకాళ్ళు బాగా నొస్తూ ఉంటాయి, అందువల్ల ముందుకు పోలేకపోతాడు. పోని వెనక్కి ఇంటికి వెళదామంటే ఆయన సంచిలో చిల్లి గవ్వ ఉండదు, పిడికెడు బియ్యం కూడా లేదు. ఇంటికి పోతేనేమో సంసారం దండిగా ఉంది, వాళ్ళు ఏ విధంగా పోషించుకోవాలని చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు ఆ పేద వృద్ధ బ్రాహ్మణుడు. అప్పుడు సత్యనారాయణ స్వామి ఇంకొక బ్రాహ్మణుడి రూపంలో అక్కడ ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు, ఓ ఈ బ్రాహ్మణ, నువ్వెందుకు బాధపడుతున్నావు, నీ దుఃఖానికి కారణమేమిటి అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుండి, ఓ స్వామి, నేను రోజు ఇంటింటికి వెళ్ళి భిక్షాటనము చేసుకుని మా సంసారం గడుపుకుంటాను. ఈరోజు నా కర్మేమిటో కానీ ఒక పిడికడి బియ్యము కానీ ఒక రూపాయి దక్షిణ కానీ నాకు లభ్యం కాలేదు స్వామి అని చెప్పి ఏడుస్తూ బాధపడతాడు. అప్పుడు స్వామి అంటూ ఉన్నాడు, ఓ ఈ బ్రాహ్మణ, ఈ దుఃఖము కానీ ఈ దరిద్రం కానీ ఈ కష్టం కానీ తొలగిపోయే మార్గం ఉంది, చెప్తాను వినుకుంటావా, చేసుకుంటావా అని అంటాడు. పూర్వకాలంలో పెద్దలు ఒక మాట చెప్పి ఉన్నారు. ఏమిటయ్యా స్వామి అంటే, ఎవరైనా ఒక వ్యక్తి చెప్పిన మాట విందామని, చెప్పిన పని చేద్దామని అనిపిస్తుంది, దాన్నే ముఖారవిందము అంటారు. ఒక మనిషిని చూస్తే కనుక ఆయన మాట విందామని, ఆయన చెప్పిన పని చేద్దామని అనిపిస్తుంది. ఇక్కడ కూడా ఎందుకో ఈ బ్రాహ్మణునికి, స్వామి మీరు చెప్పినట్లే చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు స్వామి చెప్తూ ఉన్నాడు, సత్యనారాయణ స్వామి వ్రతము అని ఒక వ్రతం కలదు. ఈ వ్రతం చేసుకుంటే గనక ఈ దుఃఖము, దరిద్రము, కష్టాలు అన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయని చెప్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుండి, స్వామి నేను తప్పకుండా మీరు చెప్పినట్లుగానే ఈ వ్రతం చేసుకుంటాను స్వామి అని ఆయన పాదాలకు నమస్కారం చేసి పైకి లేస్తాడు. లేచేటప్పటికీ అక్కడ స్వామి మాయమైపోయి ఉంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మడు అనుకుంటాడు, అరే వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్తు సత్యనారాయణ స్వామి. కాబట్టి నేను ఆలస్యం చేయకుండా రేపే నా శక్తి కొలది ఈ వ్రతం చేసుకుంటాను స్వామి అని సంకల్పం చేసుకుంటాడు. కేవలము సంకల్పానికే స్వామివారికి సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. కానీ ఏం చేస్తాడయ్యా అంటే, ఇంతకుముందు మోకాళ్ళు నొస్తూ ఉండే ఇప్పుడు నొప్పులన్నీ కూడా మాయమైపోతాయి, బాగా ఉత్సాహంగా ముందుకు పోతాడు. ఇంతకు ఎవరైతే ఈయనకు పిల్లడి ఒక రూపాయి దక్షిణ ఇవ్వలేదో ఇంట్లో పిలిచి బాగా గౌరవించి దాన్ని ఇచ్చి పంపిస్తారు. ఆ విధంగా ఆ బ్రాహ్మడు.